Welcome to Kirak TV. మనం మళ్ళీ బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్ కనుక మనం చూసినట్లయితే అసలు బిగ్ బాస్లో ఈరోజు ఏం జరిగింది, ఎవరెవరు ఎవరెవరి మీద వాయిస్ రేస్ చేశారు, ఎవరిని టార్గెట్ చేశారు, ఏం జరిగింది, ఆటలు ఏం జరిగినాయి, ఎవరి టీం ఎలా పెర్ఫార్మెన్స్ చేస్తుంది, ఎవరెవరు ఏ విధంగా హౌస్లో వాళ్ళ యొక్క ప్రవర్తన, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అన్నా, ఈరోజు మనం మామూలుగా నిన్న ఎపిసోడ్ ఏదైతే ఉందో పట్టుకొని చూద్దాం కదా, దాని కంటిన్యూ
పాలు పట్టుకో బోరు కొట్టుకో ఏదో
అది ఉంది. దాని కంటిన్యూగా ఈరోజు మళ్ళీ టాస్క్లు.
టాస్క్. అంటే నేను ఇచ్చిన టాస్క్ ఏంటంటే వాళ్ళకు ఏదైతే ఇద్దరు ఈక్వల్గా ఉన్నారో నైనిక అండ్ యష్మి టీం, వాళ్ళిద్దరికి ఒక టాస్క్ పెడుతున్నాము. ఆ టాస్క్లో ఎవరైతే విజేతలు అవుతారో, ఎవరైతే లీస్ట్ క్యాండిడేట్స్తో ఉన్నాడో అంటే నిఖిల్, ఆ టీంలో నుంచి ఒకరిని చూజ్ చేసుకునే రైట్ వాళ్ళకు వస్తుంది అని చెప్పేసి చెప్పారు. ఆ టాస్క్లు అనే దాంట్లో నిన్న ఒకటి చేశారు. ఆ ఒక టాస్క్ వచ్చేసి యష్మి గెలిచింది. దాని కంటిన్యూషన్ ఈరోజు గేమ్.
అవును
అంటే మధ్యలో చిన్న చిన్న చిట్ చాట్స్ ఉన్నాయి, అది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు.
అవును
ఎందుకంటే ఎల్లి మీద మళ్ళీ, మళ్ళీ మీద ఎల్లి అని కొన్ని ఉంటాయి కదా సామెతలు మనకి.
అవును. అసలు మొత్తం కూరలు, కిచెను అది చేయలేదు ఇది చేయలేదనే చేస్తుంది బిగ్ బాస్.
ఆ టైప్ నువ్వు పని చేయలేదు
ఈసారి నాకెందుకో పెద్ద ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. పోను పోను ఏమన్నా పెంచుతారేమో
పెంచుతారు, పెరుగుద్ది. ఎందుకంటే సీత రేజింగ్లోనే ఉంది కాబట్టి గేమ్లు కొంచెం తేడాలు అయితే వస్తాయి.
అవును
కొంతమంది ఏంటంటే ఫెయిర్ గేమ్ ఆడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొద్ది కొద్ది బయటపడుతున్నాయి అన్నట్టు.
అవును
సరే, మనం ఈరోజు ముందు ఆటలోకి వెళ్ళిపోయేసి దాన్ని చేద్దాము.
అవును
సెకండ్ అంటే నిన్న ఫస్ట్ టాస్క్లో ఆ యష్మి గెలిచినాక సెకండ్ టాస్క్ ఈరోజు వచ్చేసి వాళ్ళు పెట్టాక ఆ సెకండ్ టాస్క్లో ఈరోజు ఏమైంది, నైనిక టీం గెలిచింది.
అవును. వీళ్ళు ఒకటి.
ఇక మూడో టాస్క్, మూడో ఛాలెంజ్, థర్డ్ ఛాలెంజ్ వచ్చేసరికి అది కొద్దిగా
కానీ ఇక్కడ కొద్దిగా ఈ యష్మి టీం కొంత దొంగ ఆట ఆడిందని కూడా.
అదే అది ఎక్కడంటే థర్డ్ టాస్క్లోనే ఉంది. ఏదైతే సెకండ్ టాస్క్ వరకు ఇద్దరు ఈచ్ 1 1 and 1 1 1 ఉంది.
అవును.
థర్డ్ టాస్క్లోకి వచ్చేసరికి ఏంటంటే అసలు ఆ టాస్క్ కూడా ఏంటంటే డిఫరెంట్గా ఒకటి స్వింగ్తోనూ ఉంటుంది అన్నట్టు. దాంట్లో నెట్టెడ్ ఉంటుంది, దాంట్లో కాళ్ళు పెట్టి లోపలికి వెళ్ళి ఆ ఊగే దాని మీద ఇటుకలు పేర్చాలన్నట్టు. ఎవరైతే ఫస్ట్ 5 కానీ అంటే బెల్ అయ్యే లోపల అంతకన్నా ఎక్కువ ఎవరు పెడతారో వాళ్ళు విన్ అని చెప్పేసి చెప్పారు. అయితే అక్కడే ప్రాబ్లం ఏంటంటే దాని మీద మామూలుగా పెట్టడం అంటే కదలకుండా ఉంటే పెడితే ప్రాబ్లం లేదు.
అవును అవును.
ఈ ఏదైతే కింద వీల్ ఉందో వీళ్ళది స్వింగ్ అంటే ఒక మంచం లాంటిది, ఊయల లాంటిది ఉంటుంది. దాంట్లో కాళ్ళు పెట్టి వెళ్ళాలి. ఆ పెట్టి వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే కొంచెం తగిలి కొద్దిగా ఇది ఊగినా కానీ ఇటుకలు పడిపోతాయి.
అటువంటి టాస్క్ పెట్టి ఇచ్చారు. ఇక వీళ్ళు 1, 2, 3 పెడుతున్నారు, పడిపోతున్నాయి. నాలుగో దానికి వచ్చేసరికి పడిపోతుంది. లేదా 4 పెట్టినాక ఐదో దానికి పడిపోతుంది. ఇట్లా అవుతుంది. ఈ లోపల వీళ్ళ మధ్యలో ఏమైందంటే వాళ్ళు వీళ్ళు నువ్వు ఫాల్స్ గేమ్ ఆడుతున్నావు, నువ్వు ఇది కొడుతున్నావు అని చెప్పేసి వీడు పోయి వాళ్ళని తనడం, వాడు పోయి వీళ్ళ నెట్టుని తనడం, వీళ్ళు 3 అయ్యేసరికి వాడు వచ్చి వీళ్ళని తన్నాడు, వీళ్ళు పోయి వాళ్ళని తన్నారు. నైనిక టీము టీంని, యష్మి టీం, నైనిక టీం.
అవును.
ఈ దీనివల్ల కాలే. లాస్ట్కి ఏంటంటే ఇక అక్కడ కొంచెం స్టాప్ the game అని చెప్పేసి నిఖిల్ అనడం. ఇక్కడ ఏమైందంటే స్టాప్ the game అనేసరికి వీళ్ళు ఏమంటారంటే నువ్వు ఆపమన్నప్పుడు నువ్వు చూస్తే మా 3 ఉన్నాయి, వాళ్ళు 2 ఉన్నాయి కాబట్టి మేమే విన్ అని నైనిక టీం. నేను అనేది స్టాప్ the fall game అని చెప్పాను, కానీ నేను మామూలు గేమ్ ఎందుకు స్టాప్ చేస్తాను, నేను అది బెల్ బజర్ వరకు ఉంటుంది టైము, అది నేను ఫౌల్ గేమ్ ఆడడం స్టాప్ చేయండి అని చెప్పాను కాబట్టి అది నేను క్యాలిక్యులేట్ చేయను అని చెప్పేసి తను ఏం చేస్తాడంటే యష్మి టీంకి సపోర్టింగ్ ఇచ్చేసి యష్మి టీం విన్నర్గా డిక్లేర్ చేస్తాడు. యాజ్ పర్ ఎవరు
రూల్. Bigg Boss.
సంచాలకుడు నిర్ణయం ప్రకారంగా నిఖిల్ వాళ్ళకు ఇచ్చేస్తాడు.
నిఖిల్.
బిగ్ బాస్ కూడా ఏంటంటే అమ్మాయి గెలిచింది కాబట్టి అమ్మాయికి కంగ్రాచులేషన్స్ చెప్పి ఇక ముందు ఏదైతే నువ్వు గెలిచావో మీ దానికి నిఖిల్ టీంలో నుంచి ఒకరికి సెలెక్ట్ చేసుకోమని చెప్తాడు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక డెసిషన్ తీసుకునేసి మేమంతా రూమ్ అంటే వాళ్ళ టీమ్మేట్స్ అంతా కలిసి అంటే క్లాన్ మేట్స్ ఉన్నారు, ఆ క్లాన్ మేట్స్ అంతా కలిసి మాట్లాడుకొని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం, మేము సోనియాని తీసుకున్నాం అని చెప్పేసి ఆయన చెప్తుంది. ఆ సోనియా అక్కడి నుంచి వచ్చేసి వీళ్ళ టీంలోకి జాయిన్ అయిపోతుంది. జాయిన్ అయ్యాక వీళ్ళు ఏంటంటే అప్పటిదాకా ఐదుగురు ఉన్న వాళ్ళు కాస్త ఆరుగురు అయ్యారు, వాళ్ళు ఐదుగురు అవుతున్నారు.
అవును. అవును.
ఎవరు? నైనిక టీంలో.
నైనిక టీమ్. వీళ్ళైతే మరి ముగ్గురు అయిపోయారు.
నిఖిల్ టీంలో నలుగురు నుంచి ఒకరు తగ్గి ముగ్గురు అయ్యారు.
ముగ్గురు అయ్యారు.
సో ఇక్కడ మైనస్ అయ్యేసరికి ఏమైందంటే వీళ్ళ టీం పెద్ద టీం కావడంతో వీళ్ళకున్న అడ్వాంటేజెస్ ఏమి ఇచ్చారంటే మీరు పెద్ద టీం అయింది కాబట్టి మీకు డ్రాగన్ ఫ్లై బెడ్రూమ్ ఇస్తున్నాం, లగ్జరీ రూమ్ ఇస్తున్నాము, దాంట్లో మీరు ఉండొచ్చు అని చెప్పడంతో వీళ్ళంతా డ్రాగన్ ఫ్లై అంటే దాంట్లో కొంచెం లగ్జరీ రూమ్ కాబట్టి చాక్లెట్స్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఇంకా అదర్ థింగ్ ఏదైనా కావచ్చు, దాంట్లో బెనిఫిట్స్ వాళ్ళకు ఉంటాయి. అది వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుని పోతారు. ఇక మిగిలిన 2 రూమ్లు ఉన్నాయి కదా, peacock room and zebra room.
అవును.
ఆ 2 రూమ్లో ఏంటంటే మీ ఇద్దరు నైనిక అండ్ నిఖిల్ పంచుకోండి అని చెప్పేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే పీకాక్ రూమ్ వచ్చేసి నిఖిల్, జీబ్రా రూమ్ వచ్చేసి వీళ్ళు నైనిక వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు సెటిల్ అవుతారు.
అవును.
ఇది అంతా అయ్యాక బిగ్ బాస్ ఒక టాస్క్ ఇస్తాడు. టాస్క్ ఏం లేదు, మీరు మామూలుగా క్లాన్స్ మాత్రం మీరు నిర్మించుకున్నారు, అంటే ఒక టీం మెయింటైన్ చేస్తున్నారు, కానీ టీం కంటే ఒక పేరు ఉంటే బాగుంటుంది కదా.
అవును. అవును.
సో మీ క్లాన్స్కి మీరే పేరు పెట్టుకోండి, ఏ పేరు మీకు సూటేబుల్ అనిపిస్తే ఆ పేరు మీరు పెట్టుకోండి అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడంతో వీళ్ళందరూ టీం సభ్యుల మధ్యలో డిస్కషన్స్, అంటే ప్రతి ఒక్క టీము వాళ్ళు అంటే నిఖిల్ అండ్ నైనిక అండ్ యష్మి ముగ్గురు టీమ్మేట్స్ క్లాన్మేట్స్ కూర్చొని డిస్కషన్ చేసుకొని యష్మి ఏం చేస్తుంది, తన క్లాన్కి అఖండ అని పేరు పెట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
మాకు దేంట్లో అయినా సరే ఎవరు అడ్డం కాదు, మేము అందరినీ ఎదిరించుకుంటాం, మేము ఎందులో అయినా విజయం మాదని ఆమె కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
సెకండ్ వచ్చేసరికి నైనిక వచ్చేసి అంతులేని వీరులు. మేమేంటంటే మేము ఏదైనా ఇన్ఫినిటీ కాబట్టి మేము ఏదైనా మేము అలాగే చేస్తాం, ఇది ఇన్ఫినిటీ షోనే కాబట్టి, అంటే 8th ఇన్ఫినిటీ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మాకు కూడా ఏదైనా అంతులేని అంటే ఎండ్లెస్ అనమాట, అన్లిమిటెడ్.
అన్‌లిమిటెడ్.
మేము అంతులేని వీరులం, మేము ఎంతైనా పోరాడతాం, ఏదైనా గెలుస్తాం అనేసి వాళ్ళ ఆ పేరు పెట్టారు, లేని వీరులు.
హ్మ్. హ్మ్.
ఇక మూడో టీంకి వచ్చేసరికి వీళ్ళు డిస్కషన్ చేస్తారు. ఎవరు మధ్యలో చాలా డిస్కషన్స్ అవుతాయి, ఓన్లీ మనం మెయిన్గా మాట్లాడతాం.
హ్మ్. అవును. మెయిన్. హ్మ్. మెయిన్.
వాళ్ళు ఏం చేస్తారంటే సముద్రం అలలు కెరటాలు గిరి అని చెప్పేసి లాస్ట్కు కెరటం అని పేరు పెట్టుకుంటారు నిఖిల్ టీం.
హ్మ్.
ఎందుకు అంటే ఏదైనా సరే కెరటాన్ని దాటి ఎవరు పోలేరు, అందుకని మేము ముగ్గురం, మేము ఇద్దరం ఉన్నామా ముగ్గురం ఉన్నామా ఒకరమే ఉన్నామా అనే కాదు, మమ్మల్ని దాటుకొని మీరు ఎక్కడికి పోలేరు, ఏదైనా మమ్మల్ని మేమే విజయం సాధిస్తామని చెప్పేసి ఒక కాన్సెప్ట్ వీళ్ళు కెరటం అని వీళ్ళు పేరు.
హ్మ్.
ఇది అయిపోయినాక బిగ్ బాస్ ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో చీఫ్, ఈ చీఫ్ ముగ్గురిని కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి చెప్తాడు.
హ్మ్. హ్మ్.
చెప్పి యష్మి నువ్వు ఆల్రెడీ పెద్ద టీంగా ఉన్నావు కాబట్టి నీకు అడ్వాంటేజెస్ కూడా నీకు కొన్ని వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అందులో ఏంటంటే మీ టీం సభ్యులు ఎవరు కూడా పని చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అనౌన్స్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
తర్వాత దీని కంటిన్యూషన్ కాకుండా మీరు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మిగిలిన రెండు టీంలకు వర్క్ అలాట్ చేసే రైట్ కూడా మీకే ఉంటుంది, ఏ టీం ఏ వర్క్ చేయాలనేది కూడా మీరే డిసిషన్ తీసుకోవచ్చు అని చెప్పడంతో ఇమ్మీడియట్గా అమ్మాయి వెళ్ళిపోయేసి కెరటం టీంకి ఏమో కుకింగ్ వర్క్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక రెస్ట్ ఆఫ్ the team ఏదైతే ఉందో కంప్లీట్గా అంటే అంతులేని వీరులు. ఈ అంతులేని వీరులకు వచ్చేసరికి ఏమవుతుందంటే bedroom cleaning, washroom cleaning and kitchen utensils cleaning, garden cleaning and complete house cleaning.
అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ అంటే మీ క్లీనింగ్ వర్క్ మొత్తమేమో ఈ ఐదుగురికి ఇస్తుంది.
హ్మ్.
ఓన్లీ కిచెన్ అంటే ఫుడ్ వండి పెట్టడము అవన్నీ చూసుకోవడం వరకు మాత్రం నిఖిల్ టీం ఇస్తుంది.
వండి పెట్టడం అక్కడ పెట్టినా మరి క్లీనింగ్ మళ్ళీ వీళ్ళకే వస్తది.
మళ్ళీ క్లీనింగ్ వీళ్ళకి వస్తుంది, ఎందుకంటే వంట పాత్రలు కానీ ప్లేట్లు అవి గ్లాసులు ఏవైనా కానీ మళ్ళీ క్లీనింగ్
ఓన్లీ వంట. మళ్ళీ క్లీనింగ్ సెక్షన్ కింద వీళ్ళకే వస్తది.
సెక్షన్ కింద వీళ్ళకి వస్తుంది. ఎందుకంటే యుటెన్సిల్స్ వంట పాత్రలు అవన్నీ ఉంటాయి కాబట్టి
హ్మ్. అవును.
అవన్నీ వీళ్ళే చేసుకోవాలి. ఈ వర్క్ అలాటెడ్ చేసినాక సరే అని చెప్పేసినాక ఓకే, అక్కడ ఏం మాట్లాడు, ఎందుకంటే కన్ఫెషన్ రూమ్లో ముగ్గురు టీం చీఫ్లు ఉన్నా కూడా వాళ్ళు నాకే వర్క్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నైని కూడా ఫీల్ కాకుండా సైలెంట్గానే ఉంటుంది, పాపం కంట్రోల్గానే ఉన్నది.
హ్మ్.
అక్కడ నిఖిల్ కూడా సైలెంట్గానే ఉంటాడు. ఓకే ఆ అమ్మాయి ఇచ్చేసింది చెప్తాడు, ఎంబడి బిగ్ బాస్ కూడా చెప్తాడు, మీకు కిచెన్ మీకు ఇచ్చారు కాబట్టి ఎవరెవరు ఏమేమి పని చేయాలనో మీరు నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళ టీం వాళ్ళ క్లయింట్స్‌కి చెప్పడంతో చీఫ్‌లకు చెప్తే క్లయింట్స్ మేము చూసుకుంటాం అని చెప్పేసి సరే వాళ్ళు చెప్పిండ్రు కదా అని చెప్పేసి వాళ్ళు ఒక డెసిషన్ తీసుకునేసి నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ పని చేయి, నువ్వు ఇది చేయి, నువ్వు ఇది చేయి, మనం ఇట్లా చేద్దాం అని చెప్పేసి వాళ్ళ ప్లానింగ్ సెట్ అయిపోతుంది. ఈ గేమ్ అంతా అయినాక ఇక వీళ్ళకి పని చేయడానికి లేదు కదా యష్మి టీం వాళ్ళకి, ఏ పని చేయడానికి వీలేదు, హ్యాపీగా తినడం పండుకోవడం తప్ప ఇంకేం చేయొద్దు.
అవును. అవును.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మధ్యలో వీళ్ళు జ్యూస్ చేసుకొని తాగుతుంటే ప్రేరణ గ్లాస్ అంటే జ్యూస్ తాగేసి తీసుకెళ్ళి సింక్లో పెడతారు. తాగి వీళ్ళంతా మనం అంత సింక్లో పెట్టాల్సిన అవసరం మనకు లేదు, మనం ఏదైనా కానీ మనం ఎక్కడ పెట్టినా వాళ్ళు క్లీన్ చేసే బాధ్యత వాళ్ళదే కాబట్టి మనం ఎక్కడంటే అక్కడ పెట్టచ్చు, ఏదంటే చేయొచ్చు, మనం కడగాల్సింది పెట్టాల్సింది మనం ఇక్కడ పెట్టు అని ఏం లేదు అది అని చెప్పేసి అనడంతో ఆ అమ్మాయి పోయి అందులో పెట్టిన గ్లాస్ కాస్త తీసుకొచ్చి బయట పెట్టి పోతుంది.
హ్మ్. అవును. హ్మ్. మనం ఎక్కడ పెట్టినా మళ్ళీ తీసి హ్మ్.
ఇది వీళ్ళు గమనిస్తారు.
సీత.
సీత గమనిస్తుంది, టీం అంత మిగతా వాళ్ళు కూడా గమనిస్తారు, ఈవెన్ నిఖిల్ కూడా గమనిస్తారు, అందరు గమనిస్తారు.
సీత గమనిస్తారు. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేసి ఇవన్నీ గమనించిన వీళ్ళు కూర్చొని ఎంతసేపు అయినా కానీ ఓకే దేనికైనా అంటే కొంచెం టాలరెన్స్ అనేది కొద్దిసేపే ఉంటుంది, కానీ ప్రతిదీ నువ్వు చేసిన ప్రతి ఒక్కటి కాదు కదా.
ఓహ్! అవును. అవును.
వీళ్ళకి మేము ఏం పని చేయాల్సిన అవసరం లేదు, మనం ఏం చెప్పినా వాళ్ళే చేయాలని చెప్పేసి ప్రేరణ మధ్యలో గొడుగులు తీసుకెళ్ళేసి గార్డెన్లో వేసి పడేసి, లేకుంటే అక్కడున్న ఏదైనా చెత్త తీసుకొచ్చేసి పక్కనే సేమ్ ఇక్కడ ఉందని చెప్పడం, ఇట్లా చేయడం మొదలు పెడతారు.
హ్మ్. హ్మ్. అంటే <chuckles> ఇది ఎలా ఉంటది, పిల్లలు మామూలు పిల్లల గేమ్‌లాగా అయిపోయింది.
పిల్ల గేమ్ లాగా అయిపోయింది.
అయితే ఈరోజు వాళ్ళదనేసి వాళ్ళు చేస్తే రేపు వీళ్ళు గెలిచినప్పుడు మళ్ళీ మనకు బ్రహ్మానందం కోవై సరళలో వారంలో 3 రోజులు డామినేషన్ లేదు.
సేమ్ ఇదే మాట నిఖిల్ అంటాడు.
లేదా రోజు ఈరోజు నేను డామినేషన్, రేపు నువ్వు నా డామినేషన్ అనేసి పెంచుకున్నట్టు ఎట్లుంటదో సేమ్ ఇప్పుడు వీళ్ళకి కూడా అటువంటి సిట్యుయేషన్ అయిపోయింది.
గట్ల వీళ్ళు ఆల్రెడీ డిస్కషన్ చేస్తారు ఈ రెండు టీంలు.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు అంటాడు నిఖిల్ అంటాడు, ఈరోజు పైన వాళ్ళు ఉన్నారు, మనం తొక్కుతున్నారు, మన ఛాన్స్ వచ్చినా మనం తొక్కేద్దాం, ఎందుకు టెన్షన్ పడతాం అని చెప్పేసి నిఖిల్ కూడా అనడం, వాళ్ళు కూడా సరే అని చెప్పేసి కంట్రోల్గానే ఉంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అయితే ఇదంతా గేమ్ ఇవన్నీ సాగుతుంటే అభయ్ వచ్చేసి అన్న నేను ఆమ్లెట్ వేసుకుంటా అని నిఖిల్ అడిగితే వేసుకో అని చెప్తాడు.
హ్మ్.
ఆయన ఆమ్లెట్ వేసుకుంటుంటే సీత వారి, మీరు ఆమ్లెట్ వేసుకునే రైట్ మీకు లేదు, మీరు పని చెప్పుకొని మీరు చేసుకుని వెళ్ళిపోండి, అసలు మీ కిచెన్లోకి వచ్చే రైటే లేదు, మీకు ఏం కావాలో మీరు చెప్పండి మేము చేసిస్తాం,
హ్మ్. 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 మీరు హ్మ్. హ్మ్.
మీరు వెళ్ళిపోండి అని అంటారు.
హ్మ్.
అన్న మేము ఏమైనా చేసుకోవచ్చు, మా ఇష్టము, మేము మా ఇష్టం ఉంటే కడుక్కుంటాం, లేకుంటే లేదు, నువ్వు చెప్పడానికని వీడు నువ్వు అంటే ఏంది, మీకు రైటే లేదు అంటే నీకు రైట్ లేదు అని, మాకు ఉందో లేదో మాకు తెలుసు, మీరు చేసే వ్యవహారాలు మేము చూస్తున్నాం అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా కొంచెం ఫైర్ అయ్యి
హ్మ్. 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 ఆ గ్లాస్ మ్యాటర్ ఇక్కడ.
మళ్ళీ రేజ్ అవుతుంది.
అవును.
మొత్తం రేజ్ అయ్యేసరికి ఇద్దరి మధ్యలో డిస్కషన్ రచ్చ సాగుద్ది.
అంత డిస్కషన్. హ్మ్.
ఈ అమ్మాయి అన్నం తింటున్న అమ్మాయి కాస్త లేచి మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతుంది, పోయి పాపం బాధపడుతుంది.
హ్మ్.
ఈ సిల్లి సిల్లిగా ఏంటంటే మొత్తము వీళ్ళకి ఏ పని చేసుకోవడానికి వీలు లేదు అన్నాక సరే, ఒక హ్యూమానిటీగా మళ్ళీ ఇక్కడ అభయ్ మాట్లాడే మాట ఎట్లుందంటే, నాకు హ్యూమానిటీ ఉంది, నేను అట్లని కాదు, నేను ఏదైనా ఉంటే తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నాను, ఇక్కడ పెడుతున్నాను, అట్లా చేయొద్దని చెప్తున్నాను అని అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ అతనే మళ్ళీ కామెంట్ కూడా చేస్తాడు, ఏమని, మనం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు చేస్తారు, మనం తీయాల్సిన అవసరం లేదు, వాళ్ళు తీస్తారు అని చెప్పేసి మళ్ళీ కామెంట్ చేస్తూ వాళ్ళ దగ్గర పోయేసి, నేను అట్లా చేయాలనే ఆలోచన నాకు లేదు, నాకు హ్యూమానిటీ ఉంది, నువ్వు అట్లా అనుకున్నంత మాత్రాన నేను కాదు, అది నేను చేయలేదు, వాళ్ళు చేశారు, నువ్వు నా మీద రేజ్ అవుతున్నావు, అది ఇది అని చెప్పేసి ఏమో మళ్ళీ సీతతో కూడా.
అవును. అవును. హ్మ్. అవును. అవును.
అంటే అది కొంచెం తెలివిగా, అంటే అతి తెలివిగా ఆడుతున్నాడు, తెలివిగాని కాదు, తెలివి గేమ్ ఆడుతున్నాడు, అది తప్పది.
అవును. అది ఎక్కువ రోజులు ఉండదు. అవును.
ఎందుకు అంటే నువ్వు ఇదే మాట అంటే కంప్లీట్గా నువ్వేం అంటే మొదట్లో గ్లాస్ పెట్టినప్పుడు అక్కడనే ఉంచు, ఎందుకు తీస్తున్నావు, అదే కదా పెట్టింది, క్లీన్ అయితే వాళ్ళే చేస్తారు, మనం చేయట్లేం కదా, ఓకే let it be, వదిలేసి అని చెప్పేసి అనొచ్చుగా.
హ్మ్. హ్మ్.
ఇది బయట పెడుతుంటే నవ్వుకుంటూ పోయి అక్కడ డిస్కషన్ చేసుకుంటూ కామెంట్ చేసుకుంటూ, ఇప్పుడు వాళ్ళందరూ ఏమేమి పని చేయాలో వాళ్ళ డిస్కషన్లో కూర్చున్నారు, వాళ్ళు అట్లా చేస్తారు ఇట్లా చేస్తారు, వాళ్ళు అది చేయగలరు ఇది చేయలేరు అని వాళ్ళ మీద మనం కామెంట్స్ చేసుకుంటూ అది తప్పది.
అవును. డబల్ గేమ్ ఆడేవాళ్ళు ఎవరికైనా డబల్ గేమ్ ఆడేవాళ్ళకి బిగ్ బాస్ కూడా ఎంకరేజ్ చేయదు.
ఎప్పుడు ఏంటంటే ఎంకరేజ్ చేయడు. ఆ విధంగా వీళ్ళంతా కూర్చొని చేసుకొని డిస్కషన్స్ సాగుతుంటే ఇక మొత్తం అయిపోతుంది. ఈ కొట్లాట మీదనే.
ఎపిసోడ్ మొత్తం ఇదే. ఇప్పుడు మన ఉన్నటువంటి నామినేషన్‌లో ఉన్నటువంటి 6 మంది ఎవరైతే ఉన్నారో, అంటే విష్ణుప్రియ కావచ్చు, శేఖర్ బాషా, సోనియా, బెజవాడ బేబక్క, మణికంఠ, పృథ్వీ శెట్టి, ఎవరైతే ఈ 6 మందికి మన ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వీళ్ళు కూడా 100% మీరు కూడా ఓట్ చేయండి. వాళ్ళకి మిస్డ్ కాల్ రూపంలో చేయొచ్చు, లేదా హాట్‌స్టార్‌లో ఉంటే అక్కడ ఓటింగ్ వస్తది. మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఓటు వేయొచ్చు. అయితే ఇక్కడైతే లేదా మిస్డ్ కాల్ మీకు అఫీషియల్‌గా కూడా వాళ్ళకి మిస్డ్ కాల్ ఇస్తే కూడా మీరు వీళ్ళ ఎవరైతే న్యాయంగా పర్ఫెక్ట్‌గా అన్నీ ఒక మనిషిలో అని అనిపించిన వాళ్ళకి మీరు 100% వాళ్ళని హౌస్‌లో మరి కొన్ని రోజులు ఉండేలా కూడా మీరు ప్లాన్ చేయండి.
అవును, మీకు ఫేర్ గేమ్ ఆడుతున్నారు
అలాగే మరిన్ని
అది ఓకే సీను. ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజు వరకు చూస్తే ఆడి గెలిచిన వ్యక్తి నిఖిల్, ఆడి గెలిచిన వ్యక్తి ఇంకో రెండో వ్యక్తి నైనిక.
అవును. నైనిక.
యష్మి మొత్తం ఫేక్, నిఖిల్ పుణ్యాన్ని గెలిచింది.
అవును.
గెలిచి నేనేదో సాధించాను అన్న బిల్డప్ ఆమె ఉండడం, ఆ టీమ్మేట్స్ అంతా అలాగే బిహేవ్ చేయడం, కొంచెం ఏంటంటే చూస్తానికి కూడా ఆక్వర్డ్గా కనబడుతుంది.
హ్మ్. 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 అవును.
కరెక్ట్గా
అంటే వస్తది ఒకరోజు. ఇప్పుడు ఏం 100 రోజుల్లో కేవలం 4, 5 రోజులు అయింది కదా!
అదే వారం కూడా కాలేదు, రేపు లేదు ఎల్లుండి, రేపు వీకెండ్, ఎల్లుండి వచ్చేసి నా ఎలిమినేషన్, ఫస్ట్ ఎలిమినేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏముందో చూద్దాం.
చూద్దాం అది. ఇది ఈరోజు మనం బిగ్ బాస్‌కి సంబంధించినటువంటి అప్డేట్. మళ్ళీ రేపు మళ్ళీ ఏం జరుగుతుంది ఏమనేది కూడా మళ్ళీ దానికి సంబంధించి ఇంకా మరికొన్ని వీడియోలు కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి బిగ్ బాస్కి సంబంధించి కావచ్చు, లేదా సినిమా పాలిటిక్స్కి సంబంధించి మన special stories లేదా బ్రేకింగ్ న్యూస్ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి తప్పనిసరిగా మీ అభిమాన రాజకీయ నాయకులు, సెలబ్రిటీలకు సంబంధించిన వీడియోలు కూడా తీసుకొస్తాం. కాబట్టి అందరికీ ముందుగా అడ్వాన్స్డ్ వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు.
ఆ గణనాథుడు మీ అందరికి కూడా ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలని కూడా మా ఛానల్ తరపున నేను కోరుకుంటున్నాం. తప్పనిసరిగా ఆ గణనాథ ఆశలు మీకు కలగాలనుకున్న మీరు, మేము ఎలా అయితే కోరుకుంటున్నామో ఆ విధంగా మీరు కూడా మా వీడియోని చూడండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.